ఢిల్లీ తరఫున చివరి ఓవర్లో అశుతోష్ శర్మ సిక్సర్ కొట్టి ఢిల్లీని గెలిపించాడు. లక్నో ఓటమి అనంతరం ఫ్రాంచైజీ యజమాని Sanjiv Goenka కెప్టెన్ రిషబ్ పంత్తో కలిసి మైదానంలో కనిపించాడు. వారితో పాటు లక్నో కోచ్ జస్టిస్ లాంగర్ కూడా అక్కడ కనిపించాడు. దీనికి సంబంధించిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ క్రమంలో రిషబ్ పంత్కు Sanjiv Goenka వార్నింగ్ ఇచ్చినట్లు నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. పంత్, గోయంకా ఫోటోలు పెట్టి రిషబ్ పంత్కు స్టార్ట్ అయ్యిందంటూ ట్రోల్స్, మీమ్స్ చేస్తున్నారు. లక్నో ఓనర్ Sanjiv Goenka దగ్గరకు ఏ కెప్టెన్ వెళ్లినా అవమానం ఎదుర్కొంటారని అభిమానులు ఆగ్రహం. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో Rishab panth లక్నో ఫ్రాంచైజీ యజమాని సంజీవ్ గోయంకాకు ఏదో వివరిస్తున్నట్లు కనిపిస్తోంది. వీడియోలో Rishab panth సీరియస్ నెస్ చూస్తుంటే Sanjiv Goenka జట్టు ప్రదర్శన పట్ల పెద్దగా సంతోషంగా లేడని అనిపిస్తోంది. అయితే లక్నో ఓటమి తర్వాత Sanjiv Goenka మైదానంలోకి వచ్చి కెప్టెన్తో మాట్లాడటం ఇదే మొదటిసారి కాదు. ఐపీఎల్ 2024లో Sanjiv Goenka అప్పటి లక్నో కెప్టెన్ కేఎల్ రాహుల్ మీద ప్రవర్తించిన తీరు అందరికీ తెలిసిందే. గతేడాది సీజన్లో మ్యాచ్ ఓడిన తర్వాత కేఎల్ రాహుల్ను పిలిచి దురుసుగా మాట్లాడిన విషయానికి అందరికీ గుర్తుండిపోయింది. ఆ తర్వాత లక్నో జట్టు నుంచి బయటకు వచ్చిన రాహుల్ ఢిల్లీలో కెప్టెన్సీ అవకాశం వచ్చిన తీసుకోవడానికి ఒప్పుకోలేదు. దీనిన బట్టి చూస్తే సంజీవ్ ప్రభావం కేఎల్ రాహుల్ పై ఎంతలా పడిందో తెలుస్తోంది. మైదానంలోనే కేఎల్ రాహుల్ను తిట్టిన Sanjiv Goenka. ఐపీఎల్ 2024లో సన్రైజర్స్ హైదరాబాద్ ఎస్ఆర్హెచ్ లక్నో సూపర్ జెయింట్స్ను 10 వికెట్ల తేడాతో ఓడించింది. ఈ ఘోర ఓటమి తర్వాత Sanjiv Goenka మైదానంలోకి వచ్చి అప్పటి కెప్టెన్ కేఎల్ రాహుల్ను అందరి ముందు తిట్టాడు. దీని అనంతరం చాలా గొడవ జరిగింది. ఐపీఎల్ 2025 మెగా వేలానికి ముందు లక్నో జట్టు నుంచి కేఎల్ రాహుల్ బయటకు వచ్చేశాడు. ఇప్పుడు కేఎల్ రాహుల్ ఢిల్లీ క్యాపిటల్స్ జట్టులో భాగంగా ఉన్నాయి. అయితే కేఎల్ రాహుల్ తన కుమార్తె పుట్టడం వల్ల తమ మాజీ ఫ్రాంచైజీతో ఆడలేకపోయాడు.
Skip. Curious case of Vinesh Phogat explained. One India Paris reporter tells inside story, must watch.
DC versus LSG ఐపీఎల్లో అరంగేట్ర మ్యాచ్లోనే అదగొట్టేశాడు. ఎవరు ఇతడు? రిషబ్ పంత్ను రూ. 0.27 కోట్లకు కొనుగోలు చేసిన లక్నో. ఐపీఎల్ 2025 మెగా వేలంలో లక్నో సూపర్ జెయింట్స్ రిషబ్ పంత్ను కొనుగోలు చేయడానికి రూ. 27 కోట్లు ఖర్చు చేసింది. ఐపీఎల్ చరిత్రలో అత్యంత ఖరీదైన ఆటగాడిగా రిషబ్ పంత్ నిలిచాడు. కానీ Rishab panth ఫ్రాంచైజీ తరపున తన తొలి మ్యాచ్ను ఎప్పటికీ గుర్తుంచుకోవాలని అనుకోలేదు. ఢిల్లీతో మ్యాచ్లో 6 బంతులు ఆడిన Rishab panth డకౌట్ అయ్యాడు. కెప్టెన్సీలో కూడా పంత్ కూడా కొన్ని తప్పులు చేశాడు. చివరి ఓవర్లో మోహిత్ శర్మ స్టంపింగ్ను కూడా మిస్ అయ్యాడు.